శివకృష్ణ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు అప్పటికే సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంట్లో ఉంటాడు నీ చేతులతో విద్యాదేవిని అరెస్టు చేయి అని సిఐ శివకృష్ణకు చెప్తూ ఉంటాడు ప్రతిసారి నిరపరాధులకి అమాయకులకి నా చేతులతో సంఖ్యలు వేయించలేవరు సార్ అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు మిస్టర్ శివకృష్ణ నీ పై అధికారితో మాట్లాడుతున్నానన్న విషయం మర్చిపోకు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు ఏ ఆధారాలతో మహాలక్ష్మిని తాను చంపిందని చెప్పి అరెస్ట్ చేయమంటున్నారు అని శివకృష్ణ సిఐ త్రిలోక్ నిలదీస్తూ ఉంటాడు మహాలక్ష్మిని చంపుతానని ఈ విడ మహాలక్ష్మి గారికి వార్నింగ్ ఇచ్చింది దానికి సంబంధించిన వీడియో కూడా నా దగ్గర ఉంది ఈ సాక్ష్యం చాలా దేవుణ్ణి కూడా సాక్ష్యానికి పిలవమంటావా అని సిఐ త్రిలోక్ శివకృష్ణను అడుగుతూ ఉంటాడు అక్కర్లే సార్ మహాలక్ష్మిని ఎవ్వరూ చంపలేదు తన కారు అదుపు తప్పి లోయలో పడిపోయింది అందుకు ప్రత్యక్ష సాక్షిని నేనే అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సుమతి అరెస్ట్ అవుతుందా సుమతి అరెస్ట్ అవ్వకుండా శివకృష్ణ సాక్ష్యం చెప్పి సుమతిని కాపాడుతాడా అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్